Hello all, welcome to our channel. ఇంతకు ముందు క్లాస్లో మనం 9th class bioscience part 2 6th లెసన్లో ఉన్న బిట్స్ని చూసాం కదండి. ఈ క్లాస్లో వచ్చేసి 7th lesson జంతువులలో ప్రవర్తన, ఈ లెసన్లో ఉన్నటువంటి బిట్స్ని చూద్దాము. అందులో ఫస్ట్ బిట్, జంతువుల ప్రవర్తనను బాహ్య అంతర ప్రచోదనాలు ప్రేరేపిస్తాయి. ఇతర జంతువుల నుండి ఆపద, ధ్వని, వాసన లేక తన చుట్టూ ఉన్న వాతావరణం బాహ్య ప్రచోదనాలుగా చెప్పబడతాయి. ఇతర జంతువుల నుండి వచ్చేటటువంటి ఆపద, చుట్టూ వెలువడే ధ్వని, వాసన లేదా తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, ఇవన్నీ కూడా బాహ్య ప్రచోదనాలుగా చెప్పబడతాయి. అండ్ ఆకలి, భయం ఈ రెండు కూడా అంతర ప్రచోదనాలుగా చెప్పబడతాయి. జంతువుల ప్రవర్తనను ప్రేరేపించేటటువంటి ఏంటండి? బాహ్య ప్రచోదనాలు, అంతర ప్రచోదనాలు. మరి బాహ్య ప్రచోదనాలకు ఎగ్జాంపుల్స్ ఏంటి? ఇతర జంతువుల నుంచి వచ్చేటటువంటి ఆపద, వాసన, ధ్వని అండ్ తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణము. నెక్స్ట్ అంతర్గత ప్రచోదనాలను వేటిని అంటారు? ఆకలి, భయము. నెక్స్ట్ జంతువుల ప్రవర్తనలో వివిధ రకాలు. ఇక్కడ 4 రకాలు ఇచ్చారండి. అవేంటంటే సహజాత ప్రవృత్తి, ఇన్స్టింక్ట్. నెక్స్ట్ అనుసరణ, ఇంప్రింటింగ్. నెక్స్ట్ వన్ నిబంధన, కండిషనింగ్. ఫోర్త్ వన్ అనుకరణ, ఇమిటేషన్. సహజాత ప్రవృత్తి, అనుసరణ, నిబంధన, అనుకరణ, ఇవి వచ్చేసి జంతువుల ప్రవర్తనలో వివిధ రకాలు. ఇందులో ఒక్కొక్క దాని గురించి కొన్ని పాయింట్స్ ఇచ్చారు, అవేంటో చూద్దాం. సహజాత ప్రవృత్తి. ఇందులో పుట్టుకతో వచ్చే ప్రవర్తనను సహజాత ప్రవృత్తి లేదా సహజాత లక్షణాలు అంటారు. పుట్టుకతోనే వచ్చేటటువంటి బిహేవియర్, ప్రవర్తన ఏదైతే ఉంటుందో దాన్ని సహజాత ప్రవృత్తి లేదా సహజాత లక్షణాలు అంటారు. నెక్స్ట్ పాయింట్, వీటిని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉండదు అండ్ అదేవిధంగా జటిలమైనవిగా ఉంటాయి. ఈ పుట్టుకతో వచ్చేటటువంటి ప్రవర్తనలను నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా అండి? ఉండదు. మరి ఇవి ఎలా ఉంటాయి? జటిలమైనవిగా ఉంటాయి. Instinctual behaviours are the behaviours that need not be learned. మరి ఈ సహజాత ప్రవృత్తికి ఎగ్జాంపుల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే పక్షులు గూడు కట్టుకోవడం, సంతానోత్పత్తి కోసం భిన్నలింగ జీవిని ఎంచుకోవడము అండ్ అదేవిధంగా రక్షణ కోసం సమూహాలను ఏర్పాటు చేసుకోవడము, ఇవన్నీ కూడా సహజాత ప్రవృత్తికి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి అనుసరణ. ఇందులో ఫస్ట్ పాయింట్, కోడి, బాతు పిల్లలు వంటివి పుట్టినాక వాటి తల్లిని పోల్చుకోగలుగుతాయి. ఈ లక్షణాన్ని అనుసరణ అంటారు. జంతువులలో ప్రవర్తనను అధ్యయనం చేసినట్టు శాస్త్రవేత్తలలో ఆస్ట్రియాకు చెందిన కోనార్డ్ లోరెంజ్, ఇతని యొక్క కాలం వచ్చేసి 1903 to 1989, అంటే జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసినటువంటి శాస్త్రవేత్తల్లో ఆస్ట్రియాకు చెందినటువంటి కోనార్డ్ లోరెంజ్ అనేటటువంటి శాస్త్రవేత్త ప్రముఖుడు. ఇతను తెల్ల బాతులను పెంచి వాటి ప్రవర్తనను అధ్యయనం చేశాడు. నెక్స్ట్, జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేసినందుకు గాను శరీర ధర్మశాస్త్రం మరియు ఔషధ శాస్త్ర రంగంలో ఆయనకు 1973లో నోబెల్ బహుమతి లభించింది. నెక్స్ట్ వన్ నిబంధన. ఇందులో ఫస్ట్ పాయింట్, సహజంగా కాకుండా కృత్రిమంగా ఒక ఉద్దీపనకు ప్రతిచర్య చూపేటటువంటి ఒక రకమైన ప్రవర్తననే నిబంధన అంటారు. ఇది నేర్చుకోవలసినటువంటి ప్రవర్తన, పుట్టుకతో రాదు. నిబంధన అంటే ఏంటండి? న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా ఒక ఉద్దీపనకు ప్రతిచర్యను చూపించేటటువంటి ఒక రకమైనటువంటి ప్రవర్తన ఏదైతే ఉంటుందో దాన్నే నిబంధన అంటారు. దీన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. అంటే ఇది నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రవర్తన. మరి ఇది పుట్టుకతో వస్తుందా అంటే రాదు. మరి పుట్టుకతో వచ్చేటటువంటి ప్రవర్తనలు ఏంటివి? సహజాత ప్రవృత్తి. వాటిని నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు సహజాత ప్రవృత్తిని. అండ్ అవి జటిలమైనవిగా ఉంటాయి. ఇక్కడ నిబంధన వచ్చేసి ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రవర్తన, ఇది వచ్చేసి పుట్టుకతో రాదు. నెక్స్ట్, ఇవాన్ పావ్లోవ్ అనేటటువంటి రష్యన్ శాస్త్రవేత్త నిబంధనపై అనేక పరిశోధనలు కుక్కపైన చేయడం జరిగింది. ఇవాన్ పావ్లోవ్ యొక్క శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి మనకు సైకాలజీలో కూడా వస్తుంది కదండి, ఓకేనా? సో మనం అక్కడ క్లియర్గా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్, మానవులు జంతువులు కొన్ని రకాల పరిస్థితుల నుండి తప్పించుకోవడానికి నిబంధనను ఆశ్రయిస్తారు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదండి, అస్సలు లైక్ చేయట్లేదండి. ఏంటంటే మీరు చేసే ప్రతి లైక్ కానీ షేర్ కానివ్వండి, మనకు వచ్చే కొత్త సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మీకు ఇంకా ఎక్కువ కంటెంట్ చేయాలి, ఇంకా ఎక్కువగా క్లాసెస్ని మీకు చాలా ఈజీగా ఉండేలాగా అందించాలని చెప్పేసి ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తాయండి. సో మీరు వీలైనంత వరకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్స్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 7th social అడుగుతున్నారు కదండి, ఈ 9th class bioscience అయిపోయాక అదే స్టార్ట్ చేస్తాను, ఓకేనా? అండ్ ఒక్కొక్క లెసన్ని ఈ పాయింట్స్ అన్నిటిని కూడా రాసి క్లాస్ చేసి అప్లోడ్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి అది. అండ్ నోట్స్ ప్రిపేర్ చేయడం అనేది చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, ఇబ్బందితో కూడుకున్నటువంటి పని. సో అది మీకు కూడా తెలుసు. I hope నేను మీ నుంచి ఆశించేది జస్ట్ ఒక లైక్ అండ్ మీరు చేసే షేర్ అండ్ అదేవిధంగా మీ ఒపీనియన్స్ ఏంటి అనేది కామెంట్స్లో తెలుసుకొని ఇది మీకు ఎంతలా యూజ్ అవుతుందో నాకు తెలిస్తే నేను ఇంకా ఫర్దర్గా ఇంకా ఎక్కువగా కంటెంట్ ఇవ్వడానికి నాకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. So if you like the video, please do like, share and subscribe to our channel. Okay.
నెక్స్ట్ వన్ అనుకరణ. ఇందులో ఫస్ట్ పాయింట్, ఒక జంతువు యొక్క ప్రవర్తన వేరొక జంతువు ప్రదర్శిస్తే లేదా కాపీ చేస్తే అలాంటి ప్రవర్తనను అనుకరణ అంటారు. అనుకరణ అంటే ఏంటంటారండి? ఒక జంతువు యొక్క ప్రవర్తనని ఇంకో జంతువు కనుక ప్రదర్శించడం లేదా దాన్ని కాపీ చేస్తే అలాంటి ప్రవర్తననే అనుకరణ అంటారు. నెక్స్ట్ వన్ మానవుల ప్రవర్తన. ఇందులో ఫస్ట్ పాయింట్, మానవులు సహజాత ప్రవృత్తి కలిగి ఉంటారు. మానవులు సహజాత ప్రవృత్తిని కలిగి ఉంటారు కదండి. అయితే మనం ఎప్పుడైతే ఆ ప్రవర్తనలో ప్రయత్నించినప్పుడు ఆ సహజాత ప్రవృత్తిని కూడా మనము అధిగమించగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, మనం ఎక్కడైనా రిలేటివ్స్ ఇంటికి కానీ అలా వెళ్ళామనుకోండి, అప్పుడు మనల్ని భోజనం చేయమన్నప్పుడు ఆకలి అవుతున్నా సరే మనం ఏం చేస్తాము, ఏ పర్లేదు ఇప్పుడు వద్దు అని చెప్పేసి చెప్తాము మొహమాటానికి. కానీ మర్యాద కోసం అందరు కూర్చున్న తర్వాతే మనం కూడా భోజనం చేయడం మొదలు పెడతాం. ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్ ఏనండి. ఓకేనా? ఇది మానవుల యొక్క సహజాత ప్రవర్తనను గనక మనం ప్రయత్నిస్తే అధిగమించగలుగుతామనడానికి ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ పాయింట్, కౌమార దశలో ఉన్న పిల్లలు పొగ త్రాగడం, మద్యం సేవించడం లేదా మాదక ద్రవ్యాలు వాడటం వంటి దురలవాట్లకు బానిసలవుతారు. ఇది దుష్ఫలితాన్ని ఇచ్చేటటువంటి అనుకరణ. నిబంధన సహాయంతో ఒక వ్యక్తి ఆచరణలో మార్పు తీసుకురావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకటన రంగం వారు దీన్ని ఉపయోగించటంలో నిపుణులు. నెక్స్ట్ వన్ గుర్తుకట్టడం, ట్యాగింగ్. జంతువుల ఉనికి వలసలను గుర్తించడానికి వాటికి శాస్త్రవేత్తలు అన్వేషణ పరికరాలు, ట్రాకింగ్ డివైజెస్ని కడతారు. ఈ విధమైనటువంటి గుర్తింపు సూచికలు, ట్యాగింగ్స్ జంతువులు ప్రయాణించేటటువంటి మార్గం అనుసరించుటకు శాస్త్రవేత్తలకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ పాయింట్, బొద్దింకలు ఎల్లప్పుడూ చీకటి మరియు తడి ప్రదేశాన్ని ఎంచుకుంటాయి. నెక్స్ట్ వన్, కుక్కలు వాసన పసిగట్టడం, చీమల్లో వెతుకులాడటం లేదా సమాచారాన్ని అందించడం అనేవి అవి విడుదల చేసేటటువంటి ఫెర్మోన్ల వలన జరుగుతుంది. కుక్కలు వాసన పసిగట్టడం, చీమల్లో వెతుకులాడటం లేదా సమాచారాన్ని అందించడం అనేవి అవి విడుదల చేసేటటువంటి దేని వల్ల జరుగుతుందండి? ఫెర్మోన్ల వలన జరుగుతుంది. నెక్స్ట్ వన్, నేతగాని పక్షి, వీవర్ బర్డ్. ఇది మూడు వెడల్పు ఆకులను ఎన్నుకొని ఒకదాని క్రింద మిగతా రెండింటిని పైన పక్క వైపున ఉంచి సన్నని దారాల్లాంటి వాటితో మూడు ఆకులను కలిపి కుట్టి గూడు అల్లుతుంది. నేతగాని పక్షి ఏం చేస్తుందండి? మూడు వెడల్పు ఆకులను ఎన్నుకొని ఒకదాని క్రింద అంటే ఒకదాని క్రింద అండ్ మిగతా రెండిట్లో ఒకదాని పైన అండ్ పక్కల వైపుకు ఉంచి సన్నని దారాల్లాంటి వాటితో మూడు ఆకులను కలిపేసి ఒక గూడును కట్టి అల్లుతుంది. ఓకేనా? నెక్స్ట్, ఉత్తర అమెరికాలో నివసించేటటువంటి బీవర్ క్షీరదం పేరేంటి? బీవర్. ఇది ఎక్కడ నివసిస్తుంది? ఉత్తర అమెరికాలో. ఉత్తర అమెరికాలో నివసించేటటువంటి బీవర్ అనేటటువంటి క్షీరదం నీటి ప్రవాహానికి అడ్డంగా ఆనకట్ట నిర్మిస్తుంది. ఇది పెద్ద పెద్ద చెట్లను సైతం తన పదునైనటువంటి పళ్ళతో కొరికి ప్రవాహానికి అడ్డుగా అది కొరికినటువంటి కట్టెలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ప్రవాహానికి అడ్డుగా వేసి వాటితో దాదాపు 4 అడుగుల గోడను నిర్మిస్తుంది. ఏంటది? బీవర్ అనేటటువంటి క్షీరదం. ఇది ఎక్కడ నివసిస్తుంది? ఉత్తర అమెరికాలో. నెక్స్ట్, కందిరీగ చాలా తెలివైనది. ఇది బురద మట్టిని తెచ్చి పొడిగా ఉంటే నీరు చల్లి తడిగా చేస్తుంది. ఒకవేళ అది బాగా తడిగా కనుక ఉంటే ఆరబెట్టి మట్టి ఉండల్ని చేసి గూడు కడుతుంది. ఓకేనా? కందిరీగ చాలా తెలివైందండి. అది గూడు ఎలా కడుతుంది? బురద మట్టిని సేకరిస్తుంది. అండ్ తర్వాత ఆ బురద మట్టి కనుక పొడిగా ఉన్నట్లయితే దానిపైన నీరు చల్లి తడిగా చేసి గూడు కడుతుంది. లేదు ఆ మట్టి కనుక బాగా తడిగా ఉన్నట్లయితే దాన్ని ఆరబెట్టి మట్టిని ఉండలుగా చేసి గూడు కడుతుంది. అండ్ అదేవిధంగా మరి ఆహారం ఎలా సేకరిస్తుందంటే లార్వాలకు కుట్టి వాటికి విషాన్ని ఎక్కిస్తుంది. సో అవి అలా విషాన్ని ఎక్కించినటువంటి లార్వాలను సేకరించి ఇది తయారు చేసినటువంటి గూట్లో పెట్టి అదే ఆహారం పైన గుడ్లు పెడతాయి. అప్పుడు గుడ్ల నుంచి ఏర్పడేటటువంటి కందిరీగల లార్వాలు ఉంటాయి కదండి, ఆ లార్వాలకు ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి కందిరీగకు సంబంధించినటువంటి పాయింట్స్. నెక్స్ట్ స్క్రబ్ జే. ఈ స్క్రబ్ జే అనేటటువంటి పక్షి ఆహారం దాచేటప్పుడు మరొక పక్షి సమక్షంలోనే దాచిపెడుతుంది. కొద్దిసేపటికి ఆ పక్షి ఒక పథకం ప్రకారం దాన్ని దొంగలిస్తుంది. ఇది వచ్చేసి ప్రయోగపూర్వకంగా నిరూపించబడింది. స్క్రబ్ జే అనేటటువంటి పక్షి ఆహారాన్ని సేకరించి గూట్లోకి తీసుకొచ్చిన తర్వాత మరొక స్క్రబ్ జే పక్షి ఉంటుంది కదండి, దాని సమక్షంలో తీసుకొచ్చి దాన్ని దాపెడుతుంది. సో ఈ పక్షి కొద్దిసేపటికి ఎటైనా వెళ్ళగానే ఆ కాపలాగా అంటే సాక్ష్యంగా ఉన్నటువంటి పక్షి ఏదైతే ఉంటుందో అది ఆహారాన్ని దొంగిలించేస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ప్రయోగం చేసి నిరూపించబడింది అనమాట. నెక్స్ట్ ఉడతలు. ఉడతలు తమ ఆహారాన్ని ఎవరో దొంగలించుటకు ప్రయత్నిస్తున్నారనే విధంగా ప్రవర్తిస్తాయండి. అయితే అవి వాటిని పక్కదారి పట్టించడం కోసం ఏం చేస్తాయి, చాలా చోట్ల రంధ్రాలు చేసి అందులో ఆకులు అండ్ ఇతర పదార్థాలు ఉంటాయి కదా, వాటితో కప్పివేస్తాయి. నిజానికి చెప్పాలంటే అవి చేసినటువంటి చాలా రంధ్రాల్లో కూడా ఆహారం అనేది ఉండదు. అది జస్ట్ మిగతా జంతువులు ఏవైతే ఉంటాయో వాటిని పక్కదారి పట్టించడానికి మాత్రమే ఎలాంటి ఆహారం అందులో పెట్టకుండా జస్ట్ రంధ్రాలు చేసి ఆకులు ఉన్న ఇతర పదార్థాలతో కప్పేస్తాయి. అయితే ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఉడత తాను ఎక్కడైతే ఆహారాన్ని దాచిపెడుతుందో ఆ చోటును కూడా మర్చిపోతుంది. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది మానవులకు అంటే, ఇది ఉడత దాచిపెట్టినటువంటి విత్తనాలు ఏవైతే ఉంటాయో అది ఆహారం అది మర్చిపోతుంది కదా, సో అక్కడ విత్తనాలు అనేటివి మొలకెత్తి చెట్లుగా పెరుగుతాయి. సో మరి ఇది దేనికి ఉపయోగపడుతుందండి? విత్తనాల యొక్క వ్యాప్తికి ఉపయోగపడుతుంది. తార్కికత గురించి ఆలోచిస్తే మనకు గుర్తుకు వచ్చేది డాల్ఫిన్లు. వీటికి తార్కిక ఆలోచన శక్తి ఎక్కువ. అయితే హేర్మన్ అనేటటువంటి శాస్త్రవేత్త 4 బాటిల్ నోస్ డాల్ఫిన్లపై అధ్యయనం చేశాడు. ఈ పరిశోధనలు హవాయి ద్వీపంలోని కవలో బేసిన్ మామల్ లాబొరేటరీలో జరిపాడు. వాటికి అకికొమాయ్, ఫీనిక్స్, అలెన్, హిప్పో అని పేర్లు పెట్టాడు. ఈ హేర్మన్ 4 బాటిల్ నోస్ డాల్ఫిన్లపై అధ్యయనం చేశారు కదండి. సో ఆ 4 బాటిల్ నోస్ డాల్ఫిన్లకు కూడా అకికోమై, ఫీనిక్స్, అలెన్, హిప్పో అని చెప్పేసి పేర్లు పెట్టాడు. అయితే ఇక్కడ అతను తన యొక్క అధ్యయనం ద్వారా తెలుసుకున్నది ఏంటంటే డాల్ఫిన్స్కి గనక ప్రత్యేకంగా మనము ట్రైనింగ్ శిక్షణ ఇచ్చినట్లయితే అవి వాటి పేర్లను గుర్తుంచుకుంటాయని చెప్పేసి చెప్పాడండి. అండ్ అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి సంకేత భాషను కూడా అవి అర్థం చేసుకుంటాయి. అండ్ సంక్లిష్ట సంకేత భాషకు కూడా సమాధానం ఇస్తాయని చెప్పేసి చెప్పాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనం మూసిన పిడికిల్ని గనక చూపించగానే అది ఒక తొట్టి అని, అండ్ అదేవిధంగా ఎత్తినటువంటి చేతుల్ని చూపిస్తే అదొక బాల్, బంతి అని చెప్పేసి, ఎత్తిన చెయ్యి ఎత్తినటువంటి ఒక చెయ్యి చూపించగానే ఆ బాల్ని తీసుకురమ్మని చెప్పేసి సంజ్ఞలు ఇచ్చి అతను వాటికి శిక్షణ ఇస్తాడు. అయితే డాల్ఫిన్స్ అవన్నింటిని కూడా కలిపి అర్థం చేసుకుని ఇవన్నీ గుర్తులు చూపించగానే ఆ బాల్ని తీసుకొస్తాయి. అండ్ అదే గుర్తులని రివర్స్లో చేస్తే కనుక మళ్ళీ తీసుకెళ్ళి అదే తొట్టిలోన ఆ బాల్ని వేసేస్తాయి. ఇది డాల్ఫిన్లకు సంబంధించి హేర్మన్ అనేటటువంటి శాస్త్రవేత్త చేసినటువంటి అధ్యయనం. నెక్స్ట్ వన్, అలెక్స్ అనేటటువంటి ఆఫ్రికా బూడిద రంగు చిలుక యొక్క ప్రవర్తన చాలా వింతగా అనిపిస్తుంది. 1977లో ఇరిస్ పెప్పర్ బర్గ్ చిలుకకు శిక్షణనిచ్చాడు. నెమ్మదిగా దానికి 100 పదాలు పైగా నేర్పాడు. అలెక్స్ 2 వస్తువుల మధ్య పోలికలు, తేడాలను గుర్తించగలిగింది. ఇతర చిలుకల గుంపుకు శిక్షణ కూడా ఇవ్వగలిగింది. అలెక్స్ అనేటటువంటి ఆఫ్రికా బూడిద రంగు చిలుక యొక్క ప్రవర్తన అనేది చాలా వింతగా కనిపిస్తుందండి. 1977లో ఇరిస్ పెప్పర్బర్గ్ అనేటువంటి వ్యక్తి దీనికి శిక్షణ ఇచ్చాడు. అండ్ దీనికి ఎన్ని పదాలను నేర్పాడు? 100కు పైగా పదాలను నేర్పాడు. అండ్ అదేవిధంగా అలెక్స్ 2 వస్తువుల మధ్య పోలికల్ని, తేడాల్ని గుర్తించగలిగింది. అండ్ ఇది ఇతర చిలుకల గుంపుకు శిక్షణ కూడా ఇవ్వగలిగింది. నెక్స్ట్ పాయింట్, యాపిల్ను బ్యానరీ అని పిలిచేది ఎందుకంటే అది అరటిలాగా రుచి, చెర్రీలాగా రంగుతో కనిపించేది కాబట్టి యాపిల్ని బ్యానరీ అని చెప్పేసి పిలిచేది ఎవరు? అలెక్స్.
అలెక్స్ చనిపోయేటప్పటికి 7వ ఎక్కం వరకు నేర్చుకుంది. అలెక్స్ చనిపోయేటప్పటికి ఎన్ని ఎక్కాలు నేర్చుకుందండి? 7వ ఎక్కం వరకు నేర్చుకుంటుంది. The great parrot కదండి. నెక్స్ట్, పాములు బుసకొట్టడం, కుక్కలు అరవడం, ముళ్ళపంది దాని గట్టి రోమాలను అంటే ముళ్ళను నిక్కబొడుచుకునేలా చేయడం, టాస్మేనియన్ డెవిల్ అనే జంతువు శరీరం నుంచి దుర్వాసన రావడం, ఇవన్నీ కూడా తమ శత్రువుల నుంచి రక్షించుకోవడానికి చూపే భావాలు. నెక్స్ట్ పాయింట్, జంతు రాజ్యంలో టాస్మేనియన్ డెవిల్ అన్నింటికంటే ఎక్కువ దుర్వాసన వెదజల్లే జంతువు. దీని మాదిరిగానే బాంబార్డియర్ బీటిల్ చెడు వాసన వెదజల్లేటటువంటి కీటకం. జంతు రాజ్యంలో టాస్మేనియన్ డెవిల్ వచ్చేసి అన్నిటికంటే ఎక్కువ దుర్వాసన వెదజల్లే జంతువు. దీనిలాగానే బాంబార్డియర్ బీటిల్ అనేటటువంటి ఒక కీటకం చెడు వాసనను వెదజల్లేటటువంటి కీటకము. అయితే ఈ కీటకం ఏం చేస్తుందంటే శరీరంలో రెండు రకాల రసాయనాలను కలిగి ఉంటుంది. అవేంటి? Hydroquinone and hydrogen peroxide. ఏ కీటకం అండి ఈ రెండు రకాల రసాయనాలను కలిగి ఉండేది? బాంబార్డియర్ బీటిల్ అనేటటువంటి చెడు వాసన వెదజల్లేటటువంటి ఒక కీటకం. నెక్స్ట్, ప్రాణహాని ఉందని భావించినప్పుడు ఈ రసాయనాలు ప్రత్యేక ఎంజైమ్లతో కలిసి వేడెక్కి శరీరం నుంచి దుర్వాసనను వెదజల్లేలాగా చేస్తాయి. జంతువు ప్రవర్తనను శాస్త్రీయంగా అధ్యయనం చేయడాన్ని ఇథాలజీ అంటారు. నెక్స్ట్, ఇథాలజీ ఇతర శాఖలైనటువంటి నాడి అంతర్నిర్మాణ శాస్త్రం అండ్ పర్యావరణ శాస్త్రం మరియు జీవ పరిణామ శాస్త్రాలతో బలమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇథాలజీ ఏ ఏ శాఖలతో సంబంధాన్ని కలిగి ఉంటుందండి? నాడి అంతర్నిర్మాణ శాస్త్రం, పర్యావరణ శాస్త్రం, జీవ పరిణామ శాస్త్రాలతో. నెక్స్ట్, ఈ రకమైనటువంటి పరిశోధనలకు 1930లో డచ్ జీవశాస్త్రవేత్త అయినటువంటి నికోలస్ టింబర్జన్ అండ్ ఆస్ట్రియన్ జీవశాస్త్రవేత్త అయినటువంటి కోనార్డ్ లారెంజ్, కార్ల్ వన్ ఫ్రిష్లకు 1973లో నోబెల్ లభించింది. ఇది వచ్చేసి 7th లెసన్లో ఉన్నటువంటి బిట్స్ అండి. If you like the video, do like, share and subscribe to our channel. Thanks for watching.